అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అభ్యర్థిని మాట్లాడుతున్నా. మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మరొకసారి Darsi లో పోటీ చేయడం సంతోషంగా ఉంది. మే 13 జరిగే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Darsi నియోజకవర్గం ముండ్లమూరు మండలం ఉమామహేశ్వరపురం గ్రామానికి చెందిన టీడీపీకి చెందిన 10 కుటుంబాల వారు, అలాగే దొనకొండ మండలం చందవరం గ్రామానికి చెందిన మరో 10 బీసీ కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అలాగే ఒంగోలు ఎంపీ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరగా శివప్రసాద్ రెడ్డి వారందరినీ సాదరంగా పార్టీలోకి కండవాలు కప్పి ఆహ్వానించారు.
ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.